Hi, this is Racha Rajashekhar. Welcome to my channel. Airtel సంస్థ ఎయిర్టెల్ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లని అన్నింటినీ కూడా ఇంక్రీజ్ చేయబోతుంది. చిన్న మొబైల్ నుండి స్మార్ట్ ఫోన్ వరకు అన్ని ప్లాన్లను కూడా ఇంక్రీజ్ చేయబోతుంది. ఈ వీడియోలో మనం ఏ రీఛార్జ్ ప్లాన్ ఎంత చేంజ్ అయింది, ఏ రీఛార్జ్ ప్లాన్ వేసుకుంటే ఏం బెనిఫిట్స్ వస్తాయనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎయిర్టెల్ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లని ఇంక్రీజ్ చేయడం జరిగింది, కానీ బెనిఫిట్స్లో ఎలాంటి చేంజెస్ లేవండి. ఫస్ట్ మనం ఓన్లీ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని చూసినట్లయితే నో డేటా అండి, డేటా కొంచెం వస్తుంది. ఓవరాల్గా టోటల్గా 28 డేస్లో మనకు కొంచెం డేటా మాత్రం ఇవ్వడం జరుగుద్ది. ఈ 3 ప్యాక్స్ కూడా మనం రీఛార్జ్ చేసుకుంటే అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు. ఇందులో ఫస్ట్ వన్ 179, 179 పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు ఉంటుంది. టోటల్ 2 GB డేటాని ప్రొవైడ్ చేస్తారు. అన్లిమిటెడ్ కాలింగ్, ప్రతిరోజు 100 SMSల్ని యూజ్ చేసుకోవచ్చు. 179 రీఛార్జ్ ప్లాన్కి 20 రూపాయలు పెంచి 199 చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 455, 455 పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. టోటల్ డేటా 6 GB డేటాని మనకు ప్రొవైడ్ చేస్తారు. అన్లిమిటెడ్ కాలింగ్, ప్రతిరోజు 100 SMSలు మనం యూజ్ చేసుకోవచ్చు. 455 రీఛార్జ్ ప్లాన్కి 54 రూపాయలు పెంచి 509 రూపాయలు ఈ రీఛార్జ్ ప్లాన్ని చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 1799, ఈ ప్యాక్ వ్యాలిడిటీ 365 రోజులు. టోటల్ డేటా 24 GB ఈ ప్యాక్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాలింగ్ మరియు ఈ 365 రోజులు ప్రతిరోజు 100 SMSలు మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ 365 రోజులు టోటల్గా 24 GBని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 1799 రీఛార్జ్ ప్లాన్కి 200 రూపాయలు పెంచి 1999 చేయడం జరిగింది. 1 మంత్ డైలీ డేటా ప్లాన్స్ను మనం చూసినట్లయితే 265, 265 పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1 GB డేటాని, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాలింగ్ని, ప్రతిరోజు 100 SMSలు మనం యూజ్ చేసుకోవచ్చు. 265 రూపాయల రీఛార్జ్ ప్లాన్కి 30 రూపాయలు పెంచి 299 చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 299, ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు, ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు. అన్లిమిటెడ్ కాలింగ్ మరియు ప్రతిరోజు 100 SMSల్ని యూజ్ చేసుకోవచ్చు. 299 రీఛార్జ్ ప్లాన్కి 50 రూపాయలు పెంచి 349 చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 359, ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు, ప్రతిరోజు 2.5 GB డేటాని వాడుకోవచ్చు. ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు మనం యూజ్ చేసుకోవచ్చు. 359 రీఛార్జ్ ప్లాన్కి 50 రూపాయలు పెంచి 409 రూపాయలు చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 399. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు. ప్రతిరోజు 3 GB డేటాను వాడుకోవచ్చు. ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. 399 రీఛార్జ్ ప్లాన్కి 50 రూపాయలు పెంచి 449 చేయడం జరిగింది. 2 months daily data plans మనం చూసినట్లయితే 479, 479 పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 56 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను మనం వాడుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ మనం మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. 479 రీఛార్జ్ ప్లాన్కి 100 రూపాయలు పెంచి 579 చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 549, 549 పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 56 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 2 GB డేటాను మనం వాడుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు మనం యూజ్ చేసుకోవచ్చు. 549 రీఛార్జ్ ప్లాన్కి 100 రూపాయలు పెంచి 649 చేయడం జరిగింది. 3 months daily data plans మనం చూసినట్లయితే 719, 719 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను మనం యూజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని వాడుకోవచ్చు. 719 రీఛార్జ్ ప్లాన్కి 140 రూపాయలు పెంచి 859 చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ 839, 839 పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 2 GB డేటాను వాడుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. 839 రీఛార్జ్ ప్లాన్కి 140 రూపాయలు పెంచి 979 చేయడం జరిగింది. 1 ఇయర్ రీఛార్జ్ ప్లాన్ మనం చూసినట్లయితే 2999 పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 365 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 2 GB డేటాను వాడుకోవచ్చు. ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని, ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. 2999 రీఛార్జ్ ప్లాన్కి 600 రూపాయలు పెంచి 3599 చేయడం జరిగింది. మన మొబైల్లో అన్లిమిటెడ్ కాల్స్ ఉండి డేటా అయిపోయినట్లయితే మీరు డైలీ డేటా రీఛార్జ్ చేసుకోవచ్చు. మీరు డిస్ప్లే మీద కనిపిస్తున్న డైలీ డేటా ప్యాక్స్ను కూడా మీరు చూడొచ్చు. ఈ రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా పెరిగిన రీఛార్జ్ ప్లాన్లు అండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.